నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ విన్నపం. రచించిన వారు సేనాపతి ప్రసన్నలక్ష్మి గారు. కావ్య తన తల్లికి ఒంట్లో బాగోకపోవడంతో పుట్టింటికి వచ్చినప్పటి నుంచి తల్లి పరిస్థితి తలుచుకుని ఏవేవో ఆలోచనలు మనసులో ప్రయాణిస్తూనే ఉన్నాయి. కన్నబిడ్డలు ఉండగా అమ్మను ఆ విధంగా దూరంగా ఉంచాలనుకోవడం ఎంతవరకు న్యాయమో అర్థం కావడం లేదు. కొన్ని ఆలోచనలు మనసును నొప్పిస్తుంటే మరికొన్ని సంతోషంతో మనసును తడిపేస్తున్నాయి. తోడబుట్టిన వాడి పరిస్థితిని అర్థం చేసుకుని తాను సహకరిస్తే ఇది పెద్ద సమస్యే కాదు. కన్న కూతురిగా తన తల్లి రుణం తీర్చుకోవాలన్న ఆలోచనే తనకు న్యాయమనిపించింది. ఆ తపనతో ఆ విషయాన్ని భర్తకు ఎలా చెప్తే బావుంటుందో ఆలోచించి మాట్లాడాలి అనుకుంది. కొన్ని మాటల్లో చెప్పే కంటే రాతల్లో చెప్తే మనసును హత్తుకుంటాయన్నది తనకు బాగా తెలుసు. తాను చెప్పదలుచుకున్న విషయాన్ని చెప్పడానికి కాగితం కలం అందుకుంది. ప్రియమైన మీకు ఇలా మిమ్మల్ని సంబోధిస్తూ మీకు ఉత్తరం రాసి చాలా రోజులైంది కదూ. అవును మరి, అందరి చేతుల్లోకి మొబైల్ ఫోన్స్ వచ్చేశాయి కదా. ఏ విషయం మాట్లాడుకోవాలన్నా నిమిషాల్లో మాట్లాడేసుకుని నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఆలోచిస్తే అది తొందరపాటే. కొన్ని కొన్ని విషయాలు రాతలతో వివరించిన లేఖలను కళ్ళతో చదివాక బాగా అర్థం చేసుకుని సమయం తీసుకుని చెప్పే సమాధానాలే సరి అయినవని నా అభిప్రాయం. అందుకే ఇది ఫోన్లో అడిగే విషయం కాదనిపించింది. ఫోన్ చేసి అడిగినా నా మాట పూర్తి కాకముందే మీరు తిరస్కరిస్తే నేను చెప్పాలనుకున్న విషయం చెప్పలేకపోవచ్చు. అందుకే మీ ఎదురుగా అడగలేక ఈ లేఖ ద్వారా నా వేదనని అక్షరాల్లో నింపుకొని మీ ముందుంచాలనే నా ప్రయత్నం. దయచేసి అర్థం చేసుకుంటారు కదూ. మా అమ్మకు ఒంట్లో బాగోలేదని చూడ్డానికి మా పుట్టింటికి వచ్చినప్పటి నుంచి నాలో ఏవేవో ఆలోచనలు, నా మనసంతా ఎంతో గుబులుగా ఉంది. ఎవరితోనూ చెప్పుకోలేని నిస్సహాయత, మీతో చెప్పినా అర్థం చేసుకుంటారా అనే సందిగ్ధత. మన కుటుంబంలో మీరు, నేను, మీ అమ్మగారు, మన ఇద్దరి పిల్లలు ఈ ముప్పై సంవత్సరాలు ఎంతో హాయిగా గడిపేశాము. పిల్లలకు కూడా పెళ్లిళ్ళై ఉద్యోగరీత్యా దూరంగా వెళ్లిపోయారు. ఈ మధ్య మీ అమ్మగారు కాలం చేసినప్పటి నుంచి మన ఇల్లెంత బోసిపోయిందో కదా. నాకొస్తున్న ఫీలింగ్తో మీరు కూడా తరచూ అంటూనే ఉంటున్నారు, ఇంట్లో పెద్దవాళ్ళంటూ కనుమరుగైతే ఆ ఇల్లు ఇల్లే కాదని. నిజమే, ఆవిడున్నంతకాలం చూడటానికి వచ్చే బంధుమిత్రులతో ఇల్లెంతో కలకల్లాడుతూ ఉండేది. ఆ వేడుక పెద్దవాళ్లు ఇంట్లో ఉన్నంత వరకే. ఇప్పుడు మన ఇంట్లో ఆ సందడి లేకేమో నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. మీ అమ్మగారు ఈ మూడేళ్లు మంచం పట్టి ఎంత బాధపడ్డారో మీకు నాకు మాత్రమే బాగా తెలుసు. ఆవిడకి ఎలాంటి ఇబ్బంది రాకుండా కంటికి రెప్పలా చూసుకుంటూనే వచ్చాం. ఎంతైనా ఆరోగ్యం చెడితే మన చేతుల్లో ఏం లేదు. ఎవరి బాధ మనం తీసుకునేది కాదుగా, వారి బాధ వారు అనుభవిస్తూ పోవాల్సిందే. మనకు తోచిన ఆసరా వారికిస్తూ ప్రేమగా మాట్లాడుతూ సమయానికి మందులు, ఆహారం ఇవ్వడమే ఆ సమయంలో మనం చేయగల సేవ. ఇలాంటి సేవ చేసే అదృష్టం నాకు రాసున్నందుకేమో నేను ఎంప్లాయీగా కాకుండా గృహిణిగా ఉంటూ ఇంటి బాధ్యతలు సంతోషంగా చేయగలిగాను. మీ అమ్మగారి చివరి చూపు వరకు ఆవిడకు తోడుగా ఉండే భాగ్యం నాకే దక్కింది. అప్పట్లో అప్పుడప్పుడు కొంచెం విసిగించినా ఇప్పుడు ఆలోచిస్తే ఆ కొంచెం మాత్రం ఎందుకు విసిగించుకున్నానా అని నా మీద నాకే చిరాకేస్తుంది. మనిషి ఉన్నప్పుడు కంటే మనిషి పోయాక ఆవిడ విలువ ఎక్కువైంది. నిజం చెప్పాలంటే మా అమ్మ దగ్గర పెరిగిన రోజుల కంటే పెళ్ళై వచ్చాక మీ అమ్మగారి దగ్గరే ఎక్కువ రోజులు గడిపాను. అందుకేనేమో మీ అమ్మగారిని అస్సలు మర్చిపోలేకపోతున్నాను. ఇప్పుడు నాకు మా అమ్మ గురించి కూడా ఆలోచనలు మనసును ముసిరేస్తున్నాయి. దాదాపు మా అమ్మకు కూడా మీ అమ్మగారి వయసే. అమ్మ ఒంట్లో కూడా ఏ పని చేసుకోలేని నిస్సత్తువ వచ్చేసింది. తమ్ముడు మరదలు ఇద్దరు కూడా ఉద్యోగాలకు పోయేవాళ్లు. ఉదయం పోయి రాత్రయ్యే వరకు రారు. ఉన్న ఇద్దరి పిల్లల్ని హాస్టల్లో వేసి చదివిస్తున్న సంగతి మీకు తెలుసు. ఒంట్లో బాగుండని మా అమ్మని ఇంటి పట్టున ఉండి కనిపెట్టుకునే మనుషులు ఎవరూ లేక, ఒకవేళ జీతానికి ఎవరినైనా పెట్టుకోవాలనే ఆలోచన ఉన్నా ఎవరో తెలియని వ్యక్తులకి ఇల్లు అప్పగించే ధైర్యం లేక, ఎటూ తేల్చుకోలేని సమస్యతో చేసేదేమీ లేక మా అమ్మను ఓల్డేజ్ హోంలో జాయిన్ చేయాలనుకుంటున్నామని తమ్ముడు నాతో చెప్పినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు. తమ్ముడు పరిస్థితులను బట్టి వారు అమ్మను హోంలో జాయిన్ చేయిస్తే బంధువులంతా తప్పుగా భావించి తల్లిని పట్టించుకోకుండా హోంలో పడేశారంటూ చెవులు కొరుక్కుంటారే గాని వీరి పరిస్థితిని ఎవరూ అర్థం చేసుకోరు. అమ్మ కూడా ఒక విధంగా బాధపడుతుంది. అందుకే నేనొక నిర్ణయానికొచ్చాను. ఇంట్లో నేనిప్పుడు ఖాళీగానే ఉంటున్నాను కాబట్టి నన్ను కన్నా అమ్మకు నేనే అమ్మనై స్వయంగా నా చేతులతో ఈ చివరి రోజుల్లో అయినా సేవ చేసుకోవాలనిపిస్తుంది. తల్లి కొడుకు దగ్గరే ఉండాలని అనాథగా ఆచరిస్తూ వస్తున్నాం. తల్లి పిల్లలెవరికైనా అమ్మే. ఇలాంటి పరిస్థితి వస్తే ఆ తల్లి కన్నా పిల్లలెవరైనా సరే ఆమె బాధ్యత తీసుకోవడంలో తప్పులేదుగా. కొడుగ్గా తమ్ముడు అమ్మని ఈ వయసులో చూసుకోవాల్సిన విధంగా చూసుకోలేకపోతున్నాడు. కనుక కూతురిగా నేనే అమ్మను చూసుకోవాలనుకుంటున్నాను. నన్ను కనకపోయినా మీ అమ్మగారిని కూతురుగానే చూసుకున్నాను. అలాంటప్పుడు నన్ను కనిపించిన అమ్మను నేను చూసుకోలేకపోతే నా ఈ జన్మకు అర్థం లేదనిపిస్తుంది. పెళ్ళయ్యాక అత్తింటికి వచ్చేశాక మా పుట్టింట్లో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మనసులోనే పెట్టుకున్నాను గాని వాటికి పరిష్కారం చూడండని నేను మిమ్మల్ని ఏనాడు కోరకపోవడానికి కారణం అత్తింట్లో నేను మా వాళ్ళు చులకనవ్వకూడదనే. వయసైపోతున్న మా అమ్మకు ఇప్పుడైనా నాకేదో చెయ్యాలని మనసు కొట్టుకుంటుంది. మా అమ్మను మన ఇంటికి తీసుకొస్తే ఇంట్లో పెద్దవాళ్లు ఉన్నారన్న తృప్తి మనకి వస్తుంది. కొడుకును వదిలి కూతురింటికి రావడం అమ్మకి మొహమాటంగా ఉండొచ్చు. వాళ్ళు బాగా చూసుకోవడం లేదని నేను ఈ నిర్ణయానికి తీసుకున్నానని తమ్ముడు కూడా నన్ను అపార్థం చేసుకోవచ్చు. ఇలా ఆలోచిస్తూ పోతే మధ్యలో అవస్థపడేది అమ్మే కదా. మా అమ్మగారిని మీ అమ్మగారి స్థానంలో తీసుకెళ్తా అని మీరే అమ్మకి తమ్ముడికి నచ్చచెప్పాలి. ఇంతకీ మా అమ్మని తీసుకురావడం మీకు ఇష్టమో కాదో మిమ్మల్ని అడగకుండానే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అందుకే మీ ఎదురుగా అడగలేక ఎంతో కూలబడుకుని నా కోరికను ఈ అక్షరాల్లో అల్లుతున్నాను. మా అమ్మ ఉన్న పరిస్థితిని బాగా ఆలోచించండి. ఈ వయసులోనే వారి ఆఖరి క్షణం వరకు కన్నవాళ్ల దగ్గరుంటే తృప్తిగా కళ్ళు మూస్తారు. మన పెద్దవాళ్లకు సేవ చేసే భాగ్యం మనకు దొరికినప్పుడు మనం మన అదృష్టంగా భావించాలి. నాకు తట్టిన ఈ ఆలోచన మీకు సరైనదనే భావిస్తారని, నా మనసును నొప్పించే విధంగా మీరు కాదనరని నమ్మకంతో ఆలోచించి అడుగుతున్నాను. వీలు చూసుకుని మీరు మా ఊరు వస్తే అమ్మను ఒక వారం రోజుల్లో మనింటికి తీసుకెళ్లిపోవచ్చు. మీ రాక కోసం నేను ఎదురుచూస్తూ ఉంటాను.
ఇట్లు మీ కావ్య. సరైన ఆలోచనతో భర్తకు ఉత్తరం రాశాక గాని తన ఆలోచనలు వదలలేదు. తృప్తిగా గాలి పీల్చుకుని భర్తకు ఈ మెయిల్ చేసింది. మెయిల్లో భార్య అక్షరబద్ధం చేసిన భార్య మనసును అర్థం చేసుకున్నాడు కావ్య భర్త. నిజమే కదా, ఇన్నాళ్ళు నాకీ ఆలోచన ఎందుకు రాలేదో. అప్పటి వరకు తనకి రాని ఆ ఆలోచనకు సిగ్గుగా అనిపించిన భార్య మనసుతో తాను మనస్ఫూర్తిగా ఏకీభవించాడు. వెంటనే ఫోన్ అందుకుని భార్యకు ఫోన్ చేశాడు. హలో కావ్య, నేను బయలుదేరి వచ్చేస్తున్నా, మీ అమ్మగారి బట్టలు సర్ది ఉంచు అంటూ చెప్తున్న భర్త మాటలు ఎంతో తీయగా వినిపిస్తున్నాయి కావ్యకు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.